కార్తీక పురాణం ఆరవ అధ్యాయం ప్రారంభం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు దీపదాన మహత్యము గురించి తెలియజేశాడు. కార్తీక మాసములో దీపదానము చేసినట్లయితే మన పాపములన్నీ కూడా తొలగిపోతాయి, మంచి జ్ఞానం వస్తుంది. శరీరాన్ని విడిచిపెట్టినటువంటి తరువాత విష్ణులోకాన్ని చేరుకుంటాం, విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకుంటాం. దీనికి సంబంధించినటువంటి ఒక కథను ఇప్పుడు మనం చెప్పుకుందాం. పూర్వం ద్రవిడ దేశములో ఒక స్త్రీ ఉండేది. ఆవిడ ఎంతో కష్టపడి పనిచేసి ధనాన్ని అంతా కూడా మూటగట్టి అలా వడ్డీలకిచ్చి వడ్డీ వ్యాపారం కూడా చేసేది. తాను కూడా తినకుండా ఉండేది. అటువంటి స్త్రీ దగ్గరికి ఒకనాటి కాలాన శ్రీరంగానికి వెళుతూ ఒక బ్రాహ్మణోత్తముడు అక్కడికి వచ్చాడు. బ్రాహ్మణోత్తముడు అక్కడికి వచ్చి దివ్య దృష్టితో ఆమె చేసేటువంటి పని, ఆమె ఆమె జీవిత చరిత్ర మొత్తం అంతా కూడా గ్రహించాడు ఆ బ్రాహ్మణోత్తముడు. దగ్గరకు పిలిచి, అమ్మా, ఎందుకు నీవు ఇటువంటి పని చేస్తున్నావు తల్లి? ఎందుకంత కష్టపడి నీవు ధనాన్ని మూటగడుతూ ఉన్నావమ్మా? పోయేటప్పుడు ఏమైనా ఆ ధనం నీ వెంట వస్తుందా చెప్పు? పోయేటప్పుడు ఏమీ రాదు కదా. ఈ మానవ జన్మ అశాశ్వతమైనటువంటిది. భగవంతుడు ఈ జన్మను ఇచ్చినప్పుడు మనం భగవన్నామస్మరణ చేసి ముక్తిని పొందాలి. అందుకోసం ఈ జన్మను మనం ఉపయోగించాలి. పోయేటప్పుడు ఏదీ వెంట రాదు తల్లి. కార్తీక మాసం వచ్చింది కదా, కనీసం ఈ కార్తీక మాసములోనైనా నీవు దీపాన్ని దానము చెయ్యి, నీకు ఎంతో పుణ్య ఫలితం వస్తుందని చెప్పి ఆ కార్తీక మాస మహత్యం గురించి బ్రాహ్మణోత్తముడు ఆ స్త్రీకి తెలియజేసి తను తూర్పు దిక్కుగా బయలుదేరి శ్రీరంగానికి వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణోత్తముడు. ఆ బ్రాహ్మణోత్తముని మాటలకు ఆ స్త్రీ మనస్సు కరిగిపోయింది. ఆ మనస్సులో మంచి ఆలోచనలు వెల్లువెత్తాయి. వెంటనే మరుసటి రోజునే నిద్రలేచి సూర్యోదయానికి ముందే స్నానము చేసి దీపదానము చేసింది. దీపదానము చేసి ఆనాడు భగవంతుణ్ణి సేవించి కార్తీక పురాణం కూడా విన్నది. నెలంతా కూడా అదే విధంగా చేసింది. చివరకు శరీరాన్ని విడిచిపెట్టినటువంటి తరువాత ఆ స్త్రీ మోక్షలోకానికి వెళ్ళిపోయిందండి. భక్త మహాశైలారా, మీరు మీరు కూడా వరిపిండితో కానీ, వరిపిండి అంటే అదే బియ్యం పిండితో కానీ, గోధుమ పిండితో కానీ, అందులో నెయ్యి కానీ ఏదైనా నూనె పోసి ఒక యోగ్యుడైనటువంటి బ్రాహ్మణోత్తమునికి ఆ దీపాన్ని వెలిగించి దానము చేసినట్లయితే మీకు విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. అలా దానము చేసేటప్పుడు సకల సిరి సంపదలను ప్రసాదించేటువంటి దీపాన్ని నేను దానము చేస్తున్నాను, నాకు శుభం కలుగుగాక అని చెప్పి దానమిచ్చినట్లయితే మీకు కూడా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.